Hello viewers, welcome to UTV. నేను రేణుశ్రీ చౌదరి. ఒకప్పుడు అంకుశం, ఆగ్రహం సినిమాలతో స్టార్ ఫాలోయింగ్ తెచ్చుకున్న యాంగ్రీ యంగ్ మ్యాన్ రాజశేఖర్ తరువాతి కాలంలో సాయి కుమార్ డబ్బింగ్ చెప్పటం ఆపేసిన తర్వాత బాగా నెమ్మదించారు. మధ్యలో సూర్యుడు, మనసున్న మారాజు, మా ఆయన బంగారం, శివయ్య, ఎవడైతే నాకేంటి ఇలాంటి బ్లాక్ బస్టర్లు వచ్చినప్పటికీ కెరీర్ స్థిరంగా కొనసాగలేదు. కొంత గ్యాప్ తీసుకొని గడ్డం గ్యాంగ్తో రీ ఎంట్రీ ఇస్తే అది కూడా ఫ్లాప్ అయింది. మలయాళం సూపర్ హిట్ జోసెఫ్ రీమేక్గా తీసిన శేఖర్ దారుణంగా బోల్తా కొట్టింది. ఈ నేపథ్యంలో రాజశేఖర్ సపోర్టింగ్ రోల్స్కి షిఫ్ట్ అవుతున్నాడు. నితిన్ నటించిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ మూవీలో పోలీస్ ఆఫీసర్గా స్పెషల్ రోల్ చేశాడు. కానీ ఆ మూవీ సక్సెస్ కాలేదు. తాజాగా రెండు పెద్ద ప్రాజెక్టుల్లో రాజశేఖర్ ముఖ్యమైన క్యారెక్టర్లు చేస్తున్నారని ఫిలిం నగర్లో టాక్ వచ్చింది. మొదటిది అభిలాష్ రెడ్డి దర్శకత్వంలో రూపొందుతున్న శర్వానంద్ సినిమా కాగా, ఇక రెండోది విజయ్ దేవరకొండతో రవికిరణ్ కోలా ప్లాన్ చేసుకున్న పీరియాడిక్ డ్రామా. వీటితో కనుక యాంగ్రీ మ్యాన్ సక్సెస్ సాధించగలిగితే సెకండ్ ఇన్నింగ్స్ బ్రహ్మాండంగా ప్లాన్ చేసుకోవచ్చు. నాయకుడు పేరుకు డబ్బింగ్ సినిమానే అయినా 1987లో వచ్చిన ఈ క్లాసిక్ భాషతో సంబంధం లేకుండా అందరినీ మెప్పించిన అద్భుతమైన మాస్టర్ పీస్. కమల్ హాసన్, దర్శకుడు మణిరత్నం కలయికలో వచ్చిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామా ప్రముఖ టైమ్స్ మ్యాగజైన్ వరల్డ్ 100 బెస్ట్ మూవీస్లో చోటు సంపాదించుకుంది. అప్పటి నుంచి ఈ కలయిక రిపీట్ కావాలని మూవీ లవర్స్ డిమాండ్ చేస్తూనే ఉన్నారు. 38 సంవత్సరాల తర్వాత వాళ్ళ కోరిక తగ్ లైఫ్ రూపంలో నెరవేరుతుంది. జూన్ 5న విడుదలవుతున్న ఈ మూవీకి ఏఆర్ రెహమాన్ సంగీతం సమకూర్చారు. విశేషం ఏంటంటే మణిరత్నం ఈసారి కూడా మాఫియా నేపథ్యాన్నే తీసుకున్నారు. చనిపోయాడని అందరూ భావించిన ఒక డాన్ తిరిగి వచ్చి సొంత కొడుకుతోనే శత్రుత్వం ఏర్పరచుకుంటే జరిగే పరిణామాల మధ్య ఈ బ్యాక్డ్రాప్లోనే ఈ కథను రాసుకున్నారట. కమల్ హాసన్ శింబుల మధ్య నడిచే ఫేస్ ఆఫ్ సీన్స్ ఓ రేంజ్లో వచ్చాయని యూనిట్ అంటుంది. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా, ఇంకా చెప్పాలంటే నాయకుడు లెగసీని నిలబెట్టేలా సినిమా వచ్చిందని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియాలంటే ఇంకో 20 రోజులు వేచి చూడాలి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ 5 ఏళ్లుగా ఎదురు చూస్తున్న Harihara Veeramallu part 1 sword versus spirit ఈ విడుదలకు గ్రౌండ్ రెడీ అయిపోయింది. జూన్ 12 రిలీజ్ చేయబోతున్నట్లు నిర్మాత వర్గాల సమాచారం. ఈ మేరకు సోమవారం నిర్వహించబోయే ప్రెస్ మీట్లో కొత్త సాంగ్ లాంచ్తో పాటు ఈ అనౌన్స్మెంట్ కూడా ఇవ్వబోతున్నారని తెలిసింది. మే 30న రావాల్సిన ఈ హిస్టారికల్ డ్రామాకు ప్రీ ప్రొడక్షన్లో జరిగిన ఆలస్యం ప్లస్ సెన్సార్ స్లాట్ల వల్ల తప్పని పరిస్థితిలో ఇంకో 2 వారాలు ఆలస్యంగా వస్తుంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యాక పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్న సినిమా కావడంతో ఫ్యాన్స్ అంచనాలు పీక్స్లో ఉన్నాయి. ఓపెనింగ్స్ మీద బయ్యర్లు చాలా ఆశలు పెట్టుకున్నారు. అభిమానులతో పాటు జనసేన వర్గాల మద్దతు ఉంటుంది కాబట్టి హైయెస్ట్ నెంబర్లు నమోదవుతాయని భావిస్తున్నారు. క్రిష్, జ్యోతి కృష్ణ సంయుక్తంగా దర్శకత్వం వహించిన హరిహర వీరమల్లు మొదటి భాగం బ్లాక్ బాస్టర్ అయితేనే పార్ట్ 2 బిజినెస్కి దారి క్లియర్ అవుతుంది. హైప్ తక్కువగా ఉన్న ట్రైలర్ చూశాక అంచనాలన్నీ మారిపోతాయని టీం వర్గాలు చెబుతున్నాయి. చూడాలి ఏం మ్యాజిక్ చేస్తుందో.
ప్రభాస్ కొత్త సినిమా ఏది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది? అభిమానుల మనసులను తొలుస్తున్న ప్రశ్న ఇదే. విదేశాల నుంచి తిరిగి వచ్చిన డార్లింగ్ ప్రాధాన్యత క్రమం ఏమిటంటే దాని మీద ఇండస్ట్రీ వర్గాలు సైతం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ముందుగా ప్రభాస్ the Raja Saab టీజర్కు డబ్బింగ్ చెప్పబోతున్నారు. వీలైతే ఈ నెలాఖరులోగా టీజర్ విడుదల చేయాలనేది దర్శకుడు మారుతి ప్లాన్. ఇంకా 4 పాటలు బ్యాలెన్స్ ఉన్న నేపథ్యంలో వాటికి సంబంధించిన డేట్లను ప్రభాస్ ఫైనల్ చేయాల్సి ఉంది. ఇక సెప్టెంబర్ కల్లా గుమ్మడికాయ కొట్టాలనేది టార్గెట్. ప్రస్తుతం సంజయ్ దత్ ఇతర ఆర్టిస్టుల మీద ఈ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. హను రాఘవపూడి డైరెక్షన్లో రూపొందుతున్న ఫౌజీ ప్రభాస్ నెక్స్ట్ లిస్టులో ఉంది. ఇప్పటికే 40% దాకా ఫినిష్ చేశారు. 2026 వేసవిని లక్ష్యంగా పెట్టుకుని వర్క్ చేస్తున్నారు. ఈ లెక్కన the Raja Saab ఈ ఏడాదే వచ్చేస్తుంది. సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ని ఎప్పటి నుంచి రెగ్యులర్ షూటింగ్కి తీసుకువెళ్తారనేది ఇంకో వారం 10 రోజుల్లో నిర్ణయించుకోవచ్చని టాక్. ఒకవేళ ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే ప్రశాంత్ వర్మ సినిమాని ముందుకు తీసుకొస్తారు. ఇవన్నీ అయ్యాక సలార్ పార్ట్ 2, శౌర్యంగ పర్వం, కల్కి 2 ఉంటాయి. ఇవండి ప్రభాస్ లైనప్ ముచ్చట్లు. కొత్త సినిమాలు ఓటీటీలో గుంపగత్తగా వస్తున్నాయి. ఆడియన్స్ పెద్దగా పట్టించుకుంటున్న దాఖలాలు కనిపించడం లేదు. ఇంతకుముందు హిట్టు ఫ్లాప్తో సంబంధం లేకుండా ఏదైనా కొత్త మూవీ డిజిటల్లో వస్తుందంటే జనంలో పెద్ద ఎత్తున ఆసక్తి కనిపించేది. కానీ ఇది క్రమంగా తగ్గుముఖం పడుతుంది. Arjun son of Vyjayanthi, Jack, Good Bad Ugly, Akkada Ammayi Ikkada Abbayi, Robin Hood లాంటి లేటెస్ట్ సినిమాలన్నీ ప్రస్తుతం అందుబాటులోనే ఉన్న వాటి తాలూకు సౌండ్ సోషల్ మీడియాలో పెద్దగా వినిపించడం లేదు. అంటే కంటెంట్ బాగోకపోతే స్మార్ట్ స్క్రీన్ మీద కూడా చూడం బాస్ అని ప్రేక్షకులు చెబుతున్నట్లేగా. మ్యాట్, స్క్వేర్, కోర్ట్, సంక్రాంతికి వస్తున్న ఇలాంటి 2-3 హిట్లు మాత్రమే ఓటీటీలో సౌండ్ చేశాయి. ఇవి తప్పించి మిగిలినవన్నీ ట్రోలింగ్ బ్యాచ్ కళ్ళల్లో పడ్డవే. రాబోయే రోజుల్లో ఈ స్పందనని సీరియస్గా తీసుకొని ఓటీటీల రేట్ల విషయంలో మరింత బేరసారాలు ఆడటం ఖాయం. ఎంత ఇంట్లో తాపీగా చూసే వెసులుబాటు ఉన్నా సరే డిజాస్టర్లు మాకొద్దు బాబోయ్ అంటూ తెగేసి చెబుతున్న పబ్లిక్ పల్స్ని నిర్మాతలు సీరియస్గా తీసుకోవటం అవసరం. లేదంటే ఇలాంటి తిరస్కారాలు థియేటర్, ఓటీటీ రెండు చోట్ల ఎదురవుతాయి. ఈ ఏడాది తండేల్ హిట్తో తన ఫ్లాపుల పర్వానికి చెక్ పెట్టిన నాగచైతన్య కొత్త మూవీ ఇటీవల మొదలైన సంగతి తెలిసిందే. విరూపాక్ష లాంటి హారర్ థ్రిల్లర్తో డెబ్యూతోనే రుజువు చేసుకున్న దర్శకుడు కార్తీక్ దండు చేతులు కలిపారు. ఇక వృషకర్మ టైటిల్ ప్రచారంలో ఉంది, కానీ టీం ఇంకా అఫీషియల్గానైతే ప్రకటించలేదు. ఇంకా పూర్తి స్థాయి రెగ్యులర్ షూట్ స్టార్ట్ అవ్వకముందే బిజినెస్ డీల్స్ హాట్ కేక్స్లా అమ్ముడుపోతున్నాయట.
థియేట్రికల్ హక్కులను సితారా సంస్థ అవుట్ రైట్గా అంటే 35 కోట్లు చెల్లించి తీసుకున్నట్లుగా కూడా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇంకా non theatre dubbing, OTT, audio తదితర రైట్స్ కలుపుకుంటే బడ్జెట్కు మించి రికవరీ అయిపోతుంది అని ఒక అంచనా. జాక్తో ఇటీవలే డిజాస్టర్ అందుకున్న నిర్మాత BVSN ప్రసాద్కు నాగచైతన్య సినిమా బ్లాక్ బాస్టర్ కావడం చాలా కీలకం. అందుకే బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా ఖర్చు పెడుతున్నారు. వరుస ప్రయోగాలతో డిజాస్టర్లు చవిచూసిన చైతు ఎట్టకేలకు ట్రెండుకు తగ్గట్లు థ్రిల్లర్ జోనర్కు వచ్చేశాడు. దూత వెబ్ సిరీస్తో ఆల్రెడీ చేశాడు, కానీ సినిమాల పరంగా వృషకర్మనే మొదటిది అవుతుంది. దీన్ని 2026 విడుదలకు ప్లాన్ చేస్తున్నారు. టాలీవుడ్లో రీ రిలీజ్ల పర్వం కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సమ్మర్ సీజన్లో ఎక్కువ సినిమాలు రిలీజ్ కావటం చాలా కామన్. జనమంతా ఆరాంసే ఉంటారు కాబట్టి కలెక్షన్ల వర్షం కురుస్తుంది. ఈ సీజన్ని క్యాష్ చేసుకునేందుకు రీ రిలీజెస్ను కూడా వాడుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ నెలలో మళ్లీ మొదలైంది జగదేక వీరుడు అతిలోక సుందరి. అదే క్రమంలో మేలో మరికొన్ని రీ రిలీజ్లు రాబోతున్నాయి. రాజమౌళి డైరెక్ట్ చేసిన fantasy action drama Yamadonga August 15, 2007న విడుదలైంది. అదే చిత్రం ఈ నెల 18న రీ రిలీజ్ అవుతుంది. ప్రభాస్ శోభన్ కాంబినేషన్లో వచ్చిన వర్షం బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ప్రభాస్ శోభన్ కాంబినేషన్లో వచ్చిన వర్షం బ్లాక్ బాస్టర్గా నిలిచింది. అది 2004 జనవరి 16న విడుదలైంది. వర్షం కూడా మే 8నే మళ్లీ విడుదల కాబోతోంది. ఇక ప్రిన్స్ మహేష్ బాబు నటించిన రెండు సినిమాలు కూడా మే నెలలోనే రాబోతున్నాయి. శ్రీకాంత్ అడ్డాల డైరెక్ట్ చేసిన బ్రహ్మోత్సవం, త్రివిక్రమ్ మహేష్ కాంబోలో వచ్చిన కలేజా మే 30న థియేటర్లోకి మళ్లీ రాబోతుంది. బ్రహ్మోత్సవం చిత్రాన్ని కూడా అదే రోజు విడుదల చేస్తున్నారు. మే 30న కృష్ణ బర్త్డే సందర్భంగా ఈ రెండు చిత్రాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి. Tollywood king of entertainment Sri Vishnu హీరోగా, ఇవానా, కేతికా శర్మ హీరోయిన్లుగా దర్శకుడు కార్తీక్ రాజు తెరకెక్కించిన సాలిడ్ ఎంటర్టైనర్ చిత్రం సింగిల్. లాస్ట్ వీక్ థియేటర్స్లోకి వచ్చిన ఈ చిత్రం శ్రీ విష్ణు కెరీర్లోనే భారీ హిట్గా నిలిచింది. ఈ చిత్రం మొదటి వారం రోజులు రన్నుని థియేటర్స్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. అయితే ఈ వారం రోజుల్లో సాలిడ్ మార్క్ని రీచ్ అయినట్లుగా PR లెక్కలు చెబుతున్నాయి. సింగిల్ చిత్రం కేవలం ఈ వారంలోనే 25 కోట్ల గ్రాస్ మార్క్ని వరల్డ్ వైడ్గా అందుకున్నట్లు తెలుస్తుంది. దీంతో శ్రీ విష్ణుకి సామజ వరగమన తర్వాత మరో పెద్ద హిట్ పడినట్లయింది. ఇక ఈ చిత్రంలో రాజేంద్ర ప్రసాద్ కీలక పాత్రను పోషించాడు. వెన్నెల కిషోర్ సాలిడ్ కామెడీ పండించాడు. ఇక ఈ చిత్రానికి విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందించగా గీతా ఆర్ట్ సమర్పణలో వచ్చింది ఈ మూవీ.
చాలా మంది అగ్రదర్శకులు పాన్ ఇండియన్ సినిమాల్ని ప్లాన్ చేస్తూ అన్ని భాషల హీరోలకి అవకాశాలు కల్పిస్తున్నారు. నిజానికి ఇది చాలా మంది ఖాళీగా ఉన్న స్టార్లకు కూడా అవకాశాలు పెంచింది అని చెప్పాలి. నెవర్ బిఫోర్ అనదగ్గ భారీ మల్టీ స్టారర్కు తెరలేచింది. తాజా సమాచారం మేరకు షారుఖ్ ఖాన్ లేటెస్ట్ మూవీ కింగ్లో కాస్టింగ్ అంతకంతకు విశ్వరూపం దాలుస్తుంది. ఈ చిత్రంలో అనిల్ కపూర్, జాకీ ష్రాఫ్ లాంటి క్రేజీ వెటరన్ స్టార్స్ కనిపిస్తున్నారు. ఇక మే 20న షూటింగ్ స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడు సీనియర్ స్టార్ల ఎంట్రీ గురించి టాక్ వినిపిస్తుంది. జాకీ ష్రాఫ్ పాత్ర వివరాలు ఇంకా గోప్యంగా ఉంచారు. అనిల్ కపూర్ ఈ చిత్రంలో షారుఖ్ ఖాన్కి గురువుగా కనిపిస్తాడు అనే టాక్ వినిపిస్తోంది. ఖాన్ ఇందులో ట్రైన్డ్ క్రిమినల్గా కనిపించబోతున్నాడు. కింగ్ చిత్రంలో షారుఖ్ పూర్తిగా కొత్తదనం నిండిన వైవిధ్యమైన పాత్రలో కనిపించబోతున్నాడు. ఇందులో స్టంట్స్ మరో లెవెల్లో ఉంటాయని తెలుస్తోంది. దీపికా పదుకొనే, అభిషేక్ బచ్చన్, సుహానా ఖాన్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. చిట్టి పికిల్ సిస్టర్ గురించి ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో వీళ్ళు చేసిన ఓవర్ యాక్షన్, చిట్టి పికిల్స్ ఒక్కసారిగా క్లోజ్ అవ్వడం అందరికీ ఈ విషయాలన్నీ తెలిసినవే. అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ సిస్టర్స్లో రమ్యకున్న క్రేజే వేరు. ఇన్స్టాగ్రామ్లో క్రేజీ రీల్స్ చేస్తూ నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది రమ్య. ఫాలోవర్స్ను కూడా పెంచుకుంది. అలేఖ్య పికిల్స్కి రమ్యనే బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉంది. ఈ అందాల భామ ప్రమోట్ చేసే వరకు చాలా మందికి అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి ఎవరికీ తెలియదు. సోషల్ మీడియాలో తన రీల్స్తో షేక్ చేస్తున్న రమ్య తాజాగా ఓ మూవీ ఈవెంట్లో మెరిసింది. దాంతో అందరూ మరోసారి ఈ భామను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. గతంలో రమ్య మాట్లాడుతూ తాను సినిమాలో నటించాను అని చెప్పింది. ఇప్పుడు ఏకంగా ఓ ఈవెంట్లో కనిపించింది. అశ్విన్ బాబు హీరోగా నటిస్తున్న వచ్చినవాడు గౌతమ్ అనే సినిమా టీజర్ రిలీజ్ ఈవెంట్లో రమ్య సందడి చేసింది. చిట్టి పికిల్స్ రమ్య సినిమాలోకి వచ్చేస్తోంది అంటూ మీమ్స్ వేస్తున్నారు నెటిజన్స్. ఇది ఇవాల్టి UTV movie updates. Keep watching UTV.